మాట నమ్మపోతే
మా మాట నమ్మపోతే నమ్మవా?
అవును.
మా మాట నమ్మవా?
కుక్కకి పిల్లికి
అయినా
ఎట్ట గడిచిపోతుంది
నాథా ప్రాణేశ్వర,
అవును.
తెలిపిన
ఇక అర్ధ నిమిషమైతే కొడుకులు మరణించురయ్యా
అవును.
ఆ.
అని ఆరుగురు భార్యల వద్దకొచ్చి అఘోరంగా వలతీరుతుంటే కొడుకులు ఏ విధముగా మనగా చనిపోతారని చెప్పగా ఏమంటిది?
ఆ. ఇక మన కొడుకులు చిన్న మధ్య చనిపోరు. ఎందుకంటే నా చిన్న పిల్లవో నా చిన్న పిల్లవో అంటే
ఎందుకు?
అవును.
కనుడు మమ్మలాంటివి, సాధుడు నీ చిన్న పిల్లవంటివి.
అవునా?
ఇక మేము పాలిచ్చి అచ్చుడు మా వంతు అంటివి.
ఆ.
అందుకే మేము మా కొడుకులు పాలిస్తామని పోయిన వాడికి గప్పుడే ఇగో ఈ సపన్నం అండి.
అవును
ఇక చేనమైతే తినిపించే టైం మూతికాడికి పోయింది అన్నం.
అవును.
ఏంటి చూసే వరకు అన్నం. ఈ ఇసపన్న మన భర్త మా భర్తకు చూపించి మా కొడుకులు బతికించుకుంటామని కొడుకుల సంకలు ఎత్తుకొని వచ్చినాము.
కొడుకు నీకు
కొడుకు కొడుకు కొడుకు
కొడుకు కొడుకు కాదే మన కొడుకే సొంతం.
మన కొడుకేనా? ఓ కొడుకు ఓ కొడుకు ఏమి బతకవు? అయ్యో అయ్యో మీ బతక బతకవు. ఓ కొడుకు కొడుకు ఓ అక్క అక్క అక్క.
కొడుకు సోసమై పంటని సోస ఓ కొడుకో, నువ్వు సోసమై పంటని కింద మూతి కాడ పెడితే కాదు రా కొడుకు, నీ కింద మూతి కాడ పెడితే కాదు రా కొడుకు, నువ్వు అట్లా కూడా కొరకపోతుంది రా కొడుకు. ఆ కింద పడి నా కొడుకు పోతే నా కొడుకు కింద మూతి పెట్టి పెట్టిన అన్నం అన్నం అన్నం
పెట్టాలన్నమాట.
ఆ తినబెట్టిన కింద పడితే నా కొడుకు.
కాల్దామని
ఇంత పెట్టింది అది కింద కంటే పెట్టింది.
లలనా మగవా నా ప్రాణసఖి ఓ ఎల్లమ్మదేవి, చిన్నదైనా నీ చిన్న భార్య మాటలు పట్టుకుంటే ఎంతో పొడగంటివి.
ఆ. ఏ ఆ. ఆ.
సత్యమంత్రాలు సద్గుణమంత్రాలు, ఆ మాటే వేదము, ఆ మాటే సత్యమంటివి.
ఆ. ఆ.
సత్యం ఎక్కడ ఉన్నదయ్యా? అలనాడు సాడసీపురం ఇస్తే వచ్చినని మేము చెప్తే మా మాట నమ్మక కరుడు మా వంతు వంటివి, సాధుడు వారి వంతు వంటివి.
లేదు. అవు
ఇప్పుడు నీ చిన్న భార్య చేతికి ఇస్తే కొడుకులకు విషభోజనము తయారు చేసి
అవును.
ఏడ్చి ఏడ్చి
సంపె ప్లాను చేసిందయ్యా. ఇంకా తినలేదు కొడుకులు గాని ఇక తిందురు.
తినలే చిందురు
ఆ విషానికైనా మూర్ఛపోయినారయ్యా మన కొడుకులు అనగా ఇక బతకపోవురు.
అవును.
మన కొడుకుల నీ వంశాన్ని ఉద్ధరించే వాళ్ళు నేటికైనా చనిపోతుంటేని. అటువంటిది ఉంటేనే
అవును.
మేము ఉండము.
ఇంట్లో ఉంటే మేము ఉండము, లేకపోతేనే ఉంటాము.
మా కొడుకులు పట్టుకో మా తల్లి గారింటికి పోతా. అక్క
ఓ చెల్లో, నీ కట్టబడి కన్నా కొడుకు చచ్చిపోవు కాదు నా కొడుకు.
రావే అక్క అక్క ఓ కొడుకు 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 అయ్యో దీని పేరు పేరు
ఓ నా కొడుక కొడుక
మూర్ఖులారా,
గొడ్డువై గొడ్డువై నీ కంటిని ఏడా దుడ్డోలే కొడుకో నా కొడుక, నీ గొడ్డువై గొడ్డువై కనక కనక ఏడా దుడ్డోలే కంటి కొడుకో.
ఏమిటిది?
ఏడాది బిడ్డవుల బిడ్డ
ఆ ఏడాది బిడ్డోలే, ఏడాది దుడ్డోలే.
అయినా శబరమైన కోపము తెచ్చి మీరు అనగా ఈ లోకములో ఉండేవారు కాదయ్యా.
ఓ అత్త మనం
అదిగో అటువంటిది ఉంటే మేము ఇంట్లో ఉండము, దాన్ని ఏదన్నా చేస్తేనే మీ ఇంట్లో ఉంటాం అని ఆరుగురు ఎప్పుడు భార్యలు చెప్పినారు. మీ మాట నేను నమ్మలేనమ్మా ఓ బామ, నీ మాట నేను నమ్మలేనమ్మా ఓ బామ, సత్యమంతురాలు తీయాలా ఓ బామ, నీ మాట నేను నమ్మలేనే తీయాలా. ఎల్లమ్మదేవి సత్యమంతురాల మీద బట్ట కాల్చి పైన వేసి ఆ పనిందలు మోపుతున్నారు.
అవును ఇక చూస్తాను రావాలా కాదా?
అటువంటిది కాదు, కాదు, నమ్మను
మా మాట నమ్మవా? ఇక చూస్తాను రావాలా? ఇవరాక మీరు నమ్ముతారు కదా, ఇప్పుడు మా మాట నమ్మడట.
నమ్మడు.
మా కొడుకులున్నా కానీ మా మాట నమ్మడట. మా మాట నమ్మవా?
నమ్మను.
ఇగో ఈ గిన్నెల మీద ఎవరి పేరున్న చదువు
శ్రీహాల మాణిక్యాల దేవి నమ్మను.
ఇప్పుడు చూడ నమ్మవా? ఇండ్లున్న అన్నం అవో బిస్సి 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 ఆ పిల్లికాయ పిల్లికాయ ఆ
తొండకాయ తొండకాయ.
అవునయ్యా.
కుక్క తన అదా దు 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 దా దా
సమయకాలమందున కుక్కకు వేసి చూస్తే కుక్కవని తిని ముర్చపోయి వనిగ వల్లాడి తల్లాడి మరణించేది ఇసపు కలిసిన భోజనము తిని నమ్మలేక నేను మనగా సాక్ష్యము కావాలనని అడిగినా ప్రేమట ఆ శ్రీయాల మాణిక్యాల దేవి వద్ద ఉన్న ఏడుగురు చిలకెత్తలు అడుగుతుంటే, అయ్యా పొద్దున వచ్చారు వాళ్ళు నీ పెద్ద భార్యలు, మధ్యాహ్నం వచ్చారు, కానీ మధ్యాహ్నము నేను ఆ దొరసాని పని చెప్తే వెళ్ళాను, కానీ మేము చూడలేదయ్యా నియముగా ఇవాళ అలాంటి భోజనమే అందింది అని చెలికెత్తలు కూడా సాక్ష్యం చెప్పినారట.
అవనా
శౌర్యమైన కోపము తెచ్చి, రే మిత్రమా
అయ్యా నేను మళ్ళా విత్తలే, చాలు నేను బిత్తి చాలు మిత్రుడా నువ్వు అట్లా మరి
వెళ్ళు, మూర్ఖుడా, మిత్రుడా అని పిలుస్తా ఉన్నాను. శ్రీహర మాణిక్యాల దేవిని
మళ్ళా విత్తిన వాటి నేను పప్పు తినేది కాకపోతే
ఏమంటివి?
ఆ మిత్రమా నువ్వు అట్లాను మరి మళ్ళా విత్తిన వాటి నేను పప్పు తిండే.
అదిగో శ్రీయాల మాణిక్యాల దేవి ఉన్నది ఒంటరి మేడలో, మీ రాజుగారు రమ్మంటున్నారని తీసుకొని రాపోండి.
ఆ రైట్.
వెళ్ళు.
ఆ గుడుంబ కుండ పెట్టకే హెల్లంబడో లక్క వాళ్ళు గుద్దుకొని సత్తరే. గుడుంబ పెట్టకే హెల్లంబడో లక్క వాళ్ళు గుద్దుకొని సత్తరే హెల్లంబడో లక్క.
ఆ పోలీసు వాళ్ళత్తరే లంబడోళ్ళక్క, నిన్ను పక్క పక్క ఎత్తరే లంబడోళ్ళక్క. ఆ రాము గారు లంబడోళ్ళక్క, నిన్ను వేసుకొని పోతరే లంబడోళ్ళక్క.
అవును ప్రతాని,
మహారాణి, మహారాజు రమ్మన్నాడు ఇవాళ.
ఎందుకు రమ్మన్నాడు?
ఎందుకు రమ్మన్నాడు నాకైతే లేదు.
ఎందుకొరకు పిలిచాడో?
ఆ.
ఏమడగదలిచాడు? ఆహా, రగరగా మా రాజు దగ్గరికి రానే వచ్చాను. ఆహా, ఏమయ్యా ప్రాణవల్ల కూడా నాదా, ఎందుకొరకు పిలిచినావు స్వామి?
ఏమయ్యా ఎందుకొరకై నన్ను విడచినావా?
నాదా, ఏమి పనిలో కలిగినది నాదా
నాతో కలిగినాదా ఏమి పని నాతో కలిగినాదా?
స్వామి? చెప్పరాదో ప్రాణ వల్ల కూడా
చెప్పరాదా ప్రాణవల్ల కూడా.
నాదా, ఏమి బాధ వచ్చినది నాదా?
రామ రామ రాఘవ రామ రామ.
నాదా కాంబోజ మహారాజా, ఏ కష్టం వచ్చాది, ఏ బాధ వచ్చాది, నన్ను ఎందుకొరకు పిలిచావు స్వామి?
ఆహా.
ఏమడగా తెలిసావు నాదా?
ఆ.
శ్రీయాల,
ఆ.
అవును
ఇవాళ కుమారులకు తలవార స్నానం పోసావా?
ఆ.
పోశాను స్వామి,
దగిన వస్త్రములు ఇచ్చావా?
వేశాను స్వామి,
తల సవరు అంటావా?
అంటాను స్వామి,
బడి బ్యాగులతోటి కొడుకుల ఎత్తుకొని పాఠశాలకు దించొచ్చావా?
దించొచ్చాను నాదా,
మళ్ళీ కుమారులను అనగా తీసుకొచ్చావా?
ఆ.
తీసుకొచ్చాను స్వామి.
ఇవాళ భోజనం ఏ భోజనం అంటావు?
నాదా నాదా కాంబోజ మహారాజా,
పాలు
ఆ.
పాలు పోసి పరవన్నం వండాను.
ఆరుగురు భార్యలు కూడా నోటుకుంటూ పాలు పోసి పరమన్నమని నాన్న చెప్పినారు. ఈమె నోటుకుంటూ కూడు పాలు పోసి పరమన్నమని నాన్న చెప్పాలి.
ఆహా,
పాలే పోసి అంటావా?
అవును స్వామి.
ఇంకేమన్నా పోసి వండినావా?
నాదా కాంబోజ మహారాజా,
అల్ల కొన్ని నీళ్ళు కలుస్తాయి, ఏమవుతుంది?
అలాంటి మాటలు నీ నోటికి ఎట్లా వస్తున్నాయి స్వామి?
పట్టు వాళ్ళ కొద్దిగా నీళ్ళు కలిస్తే ఏమవుతుంది అలా?
ఏమిటి
ఆనాటి మాట నీ నోటికి ఎట్లా వస్తున్నది నాదా? అట్టి మాట లెట్లా వచ్చే నాదా? నా ప్రాణనాదా నాదా కాంబోజ మహారాజా,
ఏమిటి?
స్వామి నాదా, అట్టి నిందాలోడి గట్టాకయ్యా నా మనోహారా. స్వామి, నాకు ఏ పాపం ఎరగను స్వామి.
నా ప్రాణనాథ.
నాదా కాంబోజ మహారాజా, అలాంటి మాట నీ నోటికి ఎట్ట వస్తున్నది స్వామి?
హవను.
అంత పాపాత్కురాలున్నా నాదా, అట్టి నిందలు పడి కట్టకుండా నాకు ఏ పాపం తెలియదు స్వామి.
ఆ. హవను. ఆ.
మూర్ఖురాలా! ఎల్లమ్మదేవి, చెల్లమ్మదేవి.
ఓ. ఆ.